కావాలనే మీ కలను నెరవేర్చుకోండి సంప్రదించండి హెక్డే ఫెర్టిలిటీ హైదరాబాద్ తెలంగాణ బిగ్ బాస్ వల్ల నీకు ఏమైనా ప్లస్ అయిందా అయిందన్నా ఏమైంది ఏమైంది ఏందన్నా చాలా నేర్చుకున్నా బిగ్ బాస్ వల్ల ఇప్పుడు బేసిక్ గా నేను నేర్చుకున్నా కెరియర్ పరంగా నేను అడుగుతున్నా లైక్ ఇప్పుడు ఒక ఎంటర్టైనర్ హౌస్ లోకి వెళ్ళారంటే ఒక నాలుగు సినిమాలు లేకపోతే ఒక మంచి బిజీ లైఫ్ ఒక ఇది లైక్ లైఫ్ అలా లాస్ట్ సీజన్ సీజన్ బిగ్ బిగ్ బాస్ బాస్ కి కి ఈ మధ్యలో నేను ఏడు సినిమాలు చేసానన్నాకి రిలీజ్ అవుతాయి కొన్ని ఐ మీన్ ఇంకొకటి పెండింగ్ ఉంది ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత ఈ త్రీ వీక్స్ లో ఒక రెండు మూవీస్ కమిట్ అన్న తొమ్మిది ఏడు సినిమాలు యాక్ట్ చేసి డబ్బింగ్ కూడా చెప్పేసిన ఆ సంవత్సరంలో పెద్ద అప్పుడు దాకా నేను యూట్యూబ్ లోనే ఉండేవాడిని అది చూసే నాకు ఆ ఏడు సినిమా ఆపర్చు అంటే వచ్చిన ఐ మీన్ అంత ముందు వచ్చినాయి గాని అవి డేట్స్ ఆ ఏదైతే ఇప్పుడు రెండు సినిమాలు ఉన్నాయి అనుకోండి ఇది ఒకే రోజు డేట్ ఇది ఒకే రోజు డేట్ అడగడం వల్ల అలా మిస్ అయిన కొన్ని ఉన్నాయి అలా ఏడు సినిమాలు నేను నటించి యాక్ట్ చేసి డబ్బింగ్లు చెప్పిన సినిమాలు అయితే ఉన్నాయి అది రెడీగా ఉన్నాయి మరి రిలీజ్ అవి ఎప్పుడవుతాయి మరి కానీ యూట్యూబ్ బాగా డెవలప్ అయింది కదా నీకు బిగ్ బాస్ తర్వాత అవునన్నా బాగుంది మూడు లక్షలు అప్పుడు పోయా ఇప్పుడు ఎనిమిది లక్షల మంది సబ్స్క్రైబర్లు అయ్యారు ఈ రెండు సార్లు బిగ్ బాస్ జాబ్ ఐదు లక్షల మంది పెరిగారు మరి వాళ్ళందరూ నన్ను చూసి నా ఆట చూసి నచ్చిన నా దగ్గరకు వాళ్ళే కదా సాటిస్ఫై సంపాదించుకున్నావు డబ్బులు మంచిగానే వస్తున్నాయి అన్న సంపాదించుకున్నా ఎంత ఎంతగా సంపాదించుకొని ఉంటాడు ఎంత నేట జీవితం ఏదో వర్తున్నాయి దేవుడు ఆశీస్సులు కడిగి బంగారం కడిగితే ఇది మా చెల్లి నా బర్త్డే కి తన జాబ్ చేసుకుంటే డబ్బులు దాచుకొని మంత్లీ ట్వెల్వ్ థౌజండ్ థర్టీన్ తర్వాత సింథింగ్ ఏదో గోల్డ్ ఎంఐ కట్టి నా కోసం తీసుకుందాం వాచ్ వాచ్ శోభ ఇచ్చింది బర్త్డే కి నేను నా లైఫ్ లో వాచ్ పెట్టలేదు ఇప్పుడు ఫస్ట్ వాచ్ ఇదే శోభ ఇచ్చిందని పెట్టుకున్నా అలా అని కాదు నేను వాచ్ పెట్టుకోవాలి మీ మమ్మీ కోరిక ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా అది తీసుకోవా చేయబోవా నాకు మా ఫ్రెండ్ గారు ఒక యూఎస్ నుండి పంపించాడు అది అంతే నెల రెండు నెలలు వాడే పోయింది నేను కంటిన్యూ చేయలేను నేను పెట్టుకోవాలి నా లైఫ్ లో వాచి వాళ్ళ ఇక అది ఇచ్చిన దగ్గర ఆల్మోస్ట్ నేను ఎక్కడ బయటకు వెళ్తున్నా పెడుతున్నా వాచి ఏదో ఉంటదిగా సరదా గట్ట పక్కనే టేస్ట్ మాస్ గార్డ్ అని ఎందుకన్నారు అది నాకే తెలియదు అన్న మీరు చెప్పాలి బయట చూసి నాకు బయటకు వచ్చే బయటికి మాస్గాడు మాస్గాడు అంటే ఏంది తిడుతున్నారా పూడుతున్నారా అర్థం కాలా తర్వాత కామెంట్స్ అవి చూసిన తర్వాత బేసిక్ గా నాకు నేను పర్సనల్ గా చాలా సాటిస్ఫై అయ్యా ఈ సీజన్ లో ఒక ప్రోమో కింద ఆరు వేల కామెంట్లు ఉంటే దాన్ని అవ్వ మొత్తం మాసుగడు తేజా గేమ్ చేంజర్ తేజ ఊపిడేసారు అమ్మ నీ అమ్మ ఏంది ఎంత మంది నచ్చామా మనం అని సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ సీరియస్లీ ఎందుకంటే మనం కామెంట్ లో నేను యూట్యూబ్ లో వీడియో చేసేప్పుడు కూడా నాకు ఐదు ఆరు కామెంట్లు వస్తాయి అన్న నేను చేసే ఫుడ్ వీడియో కూడా అటువంటిది ఆరు వేల కామెంట్లు ఏడు వేల కామెంట్లు నా పేర్లు ఉన్నాయి అంటే నాకు బలి అనిపించింది అది టేస్టీ తేజా సెబ్బతి ట్రై చేశాడా ఏ విషయంలో అన్న లైక్ ఫ్యామిలీ ఫ్యామిలీ టైంలో అమ్మగారు అమ్మగారు కోసం ఎక్కువసేపు ఏరవడం కానీ అక్కడ ఏదో కొంచెం సింపతి ట్రై చేశారు కెమెరా వైపు చూసి మరి ఏరవడం కొంచెం సింపతి ట్రై చేశారు దాన్ని క్లిప్స్ చేసి మరి బయట ట్రోల్ ట్రోల్ చేస్తారు బయట చూసా చూసా పిల్లలు ఏమైనా లో అది ఓకే అనేది నా లైఫ్ ఎప్పుడు సంరు అన్న సీరియస్లీ నాకు రియల్ లైఫ్ లో కూడా ఏమైనా ఉంది అంటే నేను అది చెప్పేసి అరే అయ్యో పాపం అని జాలు చూపిస్తే నేను తీసుకోలేను సీరియస్ గా తీసుకోలేను అటువంటిది ఆ మూమెంట్ లో నా మనసులో ఏం అంటే బలంగా అరే లాస్ట్ టైం ఫ్యామిలీ వీక్ అప్పుడు నువ్వు ఇంట్లో బయటికి వెళ్ళిపోయావు ఇప్పుడు ఫ్యామిలీ వీక్ జరుగుతుంది అందరు పేరెంట్స్ వస్తున్నారు నువ్వు ఏదైతే అనుకున్నావో మీ అమ్మ రావట్లేదు ఒకవేళ అదే వివరా ఎలిమినేట్ అయిపోతే ఏంటి పరిస్థితి ఈ సీజన్ నేను వచ్చి అది ఉపయోగం లేకుండా వెళ్ళిపోద్ది ఇంకా గిల్ట్ నన్ను వెంటాడుతూనే ఉంటుంది వన్ ఇయర్ నేను అది క్యారీ చేసిన ఇంక ఇది లైఫ్ లాంగ్ క్యారీ అయిద్ది యాక్చువల్గా ఈ అవకాశం రావడానికి గొప్ప రెండోసారి నేను అనుకోవాలా ఈసారి అది నిజం చేసుకోవాలా అండ్ నేనేమనుకున్నానంటే ఇంకోటి ట్విస్ట్ అండ్ టర్న్స్ ఎప్పుడైతే నాకు నాకుసారి చెప్పారో ఫిక్స్ అయిపోయా మైండ్ లో అమ్మ రావట్లేదు ఏం చేయాలి అర్థం కావట్లేదు ఒకటి రోజు రోజులు పోయిన తర్వాత ఎలాగైనా పంపిస్తాడేమోలే అదే నా ఆశ నాకు కలిగింది ఆశ ఉండటం వేరు గెస్ అన్ని గెస్ చేస్తావు కదా అన్న ఇలా పంపిస్తారు బిగ్ బాస్ ఉంది హోప్ ఉండటం వేరు అది నిజం ఇద్దనే ఇది వేరు అమ్మ వస్తుందనే ఆశ ఉంది లోపల అక్కడ నాకు ఇంకేమనిపించిందంటే శనివారం అంత పెద్ద ఎపిసోడ్ ఓన్లీ దీని మీదే చేశారు వర్స్ట్ కంటెస్టెంట్ ఎవరు అరెస్ట్ కంటే చేసి ఇది ప్రక్రియ పెట్టారు వన్ డే మొత్తం మొత్తం దీని మీద కేటాయించినప్పుడు దీని వాళ్ళు చాలా సీరియస్ గా తీసుకున్నారు నాకు సార్ నోట్ ఏమంటే చెప్పారు ఆ మాట నాకు అప్పుడు ఇదేంటి నాకు అది వీక్నెస్ అని మేబీ దాంతో ఏమైనా చేస్తున్నారేమోలే అనే ఆలోచన వచ్చేదాని మీద ఎమోషన్ ఓవర్కమ్ చేసేసింది ఒక రెండు రోజుల తర్వాత లేదు అమ్మొస్తుంది అమ్మ అమ్మొస్తుంది అని మైండ్ లో చెప్పుకున్నా చెప్పుకున్నా కూడా మళ్ళీ అరే ట్విస్ట్ అండ్ టర్న్స్ అమ్మ రాకుండా ఈ వారు ఎలిమినేట్ అయిపోతే ఏంటి పరిస్థితి ఆ ఊహ వచ్చి నా యొక్క ఎమోషన్ కంట్రోల్ కాల అండ్ అది కాకుండా పేరెంట్స్ అందరు వస్తున్నప్పుడు పృథ్వీ వాళ్ళ మదర్ వచ్చినప్పుడు అయితే నా వల్ల కాలేదండి ఆ కేజీఎఫ్ సాంగ్ వేసి అమ్మ పాటేసి ఇది చేశారు కదా నేనేమనుకున్నా అంటే మా అమ్మ వస్తుంది అనుకున్నా ఇలా చేసి అమ్మను పంపిస్తున్నారు నా లోపల అమ్మ వస్తుంది అమ్మ వస్తుంది అని పృథ్వీ వాళ్ళ మదర్ గారు వచ్చారు ఆ అమ్మ రాలేదా అని అన్వాంటెడ్గానే తెలియకుండానే మీరు చూస్తే నుంచుండి పోతాను కళ్ళ నుండి నిల్లు వస్తాయి అంత పెద్ద గొప్ప ఆర్టిస్ట్ కాదు నేను ఓపెన్ గా అంటే అది రియల్ ఎమోషన్ అక్కడ ఫేక్ చేయడానికి ఏం లేదు అక్కడ అండ్ దట్టు ఆ మూమెంట్ లో ఆ పాటలకి ఆ ఎలివేషన్లకి నా మైండ్ మొత్తం దాంతోనే ఉంది వచ్చేస్తుంది ఏడుపు నేను చాలా సార్లు కంట్రోల్ చేసుకోవాలని చూసినా కానీ కంట్రోల్ రాలేదు నేనే నేనే చాలా సార్లు చెప్తా బిగ్ బాస్ అనేది ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవాలి నా సెన్స్ లో మనం ఎమోషన్స్ కంట్రోల్ లో ఉన్నప్పుడు మన ఆలోచన కూడా మన మన దగ్గర ఉండదన్న పీక్స్లో ఉన్నా కూడా డిఫరెంట్ ఆలోచనలు వస్తాయి తక్కువ డిఫరెంట్ ఆలోచనలు వస్తాయి ఆ వారం అంతా ఎమోషన్స్ పీక్స్లో ఉన్నాయి మీకు ఇంకా బెయిల్ టెలికాస్ట్ కాలేదు నేను మా అమ్మ వచ్చే ముందు రోజు దాని గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ అన్నం తింటూ గ్రౌండ్లో వాకింగ్ చేస్తే కళ్ళు తిరిగి పడిపోయా ఆలోచనలకి తీసుకెళ్ళి మెడికల్ రూమ్కి తీసుకెళ్ళి నన్ను గౌతమ్ వీళ్ళందరూ లేపి కాళ్ళు చేతులు రుద్ది తీసుకెళ్లి ఓఆర్ఎస్లో పట్టించి టాబ్లెట్ వేసి మళ్ళీ తీసుకొచ్చి రూమ్ లో పొడుకోబెట్టారు ఇంత జరిగింది ఇది టెలికాస్ట్ చేయలే జరిగింది వన్ డే బిఫోర్ మా అమ్మ వచ్చి ఎందుకంటే నాకు రాత్రులు నిద్రలేవు మీకు పొద్దున అందరి పేరెంట్స్ వచ్చినప్పుడు ఎంత యాక్టివ్ కనబడుతున్నాను ఆ ఐదు రోజులు నిద్రపోయిందే లేదు నిద్ర పట్టదు లెగుస్తాను అటు ఇటు తిరుగుతాను మళ్ళీ అటు చూస్తాను ఇటు చూస్తాను మళ్ళీ పడుకుంటాను కూడా అవట్ల ఆ ఫైవ్ డేస్ నిద్ర స్లీప్లెస్ నైట్స్ దట్టు సరిగ్గా ఎక్కకపోవడం ఆలోచనలు అన్నీ వచ్చేసి కళ్ళు తిరిగి పడిపోయాను నేను కళ్ళు తిరిగి పడిపోయేది మరి అది ఎలా ఇది అయింది ఒకవేళ అది కాదు అనుకుంటే బిగ్ బాస్ అలాగే తెలియదా వీళ్ళు అలా చేస్తున్నాడని కాకపోతే అది కూడా బెయిట్ పెడితే బాగోదు ఏమన్నా వాళ్ళు పెట్టలేదు ఏమన్నా బెయిట్కి చూసుకున్నా ఆ ఫ్యామిలీ వీక్ ఎపిసోడ్ ఒకటే చూసాను నేను అది అదొకటి చూసా ఫుల్ ఎపిసోడ్ రోహిణి గారు మెగా చీఫ్ ఎపిసోడ్ ఈ రెండు ఎపిసోడ్ చూసా మిగిలిన అన్ని రీల్స్ కంటెంట్ అయితే అంతే అంతేగాని అండ్ అలా కళ్ళు తిరిగి కూడా పడిపోయానండి అది ఏ ఊర్లో సెంపతి కాదు అది జెన్యున్ ఎమోషన్ వచ్చింది అంతే అది ఒకటి లైక్ ఇది ఇది ఒకటి కూడా వర్స్ట్ హౌస్ మేట్ నీకు ఎక్కువ మూడు వచ్చినాయి ఆ మూడు ఎవరు వేసాను కూడా గెస్ట్ చేశాను ఎక్కువ మంది ఏదో అక్కడ కూడా అక్కడ కూడా మళ్ళీ చేశాడా అక్కడ కూడా సింపతి కోసం ట్రై చేశాడా వాళ్ళ ముగ్గురు నాకు అందులో సింపతి ఫరెస్ట్ హౌస్ మేట్ వచ్చిందని చెప్పి వచ్చిందని సింపతి ట్రై చేసావా ఏమైనా అన్నట్టు అన్నారు ఫరెస్ట్ హౌస్ మేట్ వచ్చింది సింపతి ఎక్కడ ట్రై చేసా నాకు అర్థం కాల నాగార్జున గారు ఎవరికైతే వరస్ట్ హౌస్ వచ్చిందో వాళ్ళకి ఫ్యామిలీ వీక్ అన్నారు ఫ్యామిలీ వీక్ రాదా ఎవరికో కాదు ఎవరో కాదు టేస్ట్ ఇదే మీ ఫ్యామిలీ రాదన్నారు అయ్యా ఇదే ఇదే నేను వచ్చిందే దానికి సార్ నా ఫస్ట్ ప్రయారిటీ అదే సార్ ఫ్యామిలీ రాకపోతే ఎలా సార్ అంటే హౌస్ మేట్స్ అందరు డిసైడ్ చేశారు మెజారిటీ వచ్చింది నేను చేసేది ఏమి లేదు అనగా నేను అక్కడ నా మాట ఐ విల్ యాక్సెప్ట్ సార్ అని చెప్పి కూర్చున్నా ఇంకా అక్కడ ఏమి లేదు నేను దాని గురించి ఏమి ప్యూర్లీ పర్సనల్ ఒపీనియన్ ఒపీనియన్స్ ప్యూర్లీ మై పర్సనల్ ఇట్స్ మై ప్యూర్లీ పర్సనల్ ఒపీనియన్ అని చెప్పి మాట్లాడుతూ ఉంటాం అవతల వ్యక్తులు పేస్టి తేజ గురించి ఏదైనా చెప్తున్నప్పుడు వాళ్ళు కూడా పర్సనల్ ఒపీనియన్ గా తీసుకోవచ్చు కదా అని చెప్పి అడిగారు పర్సనల్ ఒపీనియన్ నేను అంటున్నా ఇట్స్ యువర్ పర్సనల్ ఒపీనియన్ ఐ రెస్పెక్ట్ ఇట్ కానీ నేను దాన్ని యాక్సెప్ట్ చేయను అది ఎందుకు యాక్సెప్ట్ చేయను అది వాళ్ళ ఒపీనియన్ అండి దాన్ని నేను ఎట్లా యాక్సెప్ట్ చేస్తాను ఒకసారి మీ అది మీ ఒపీనియన్ మీ ఒపీనియన్ మార్చుకోమని నేను చెప్పను మీ ఒపీనియన్ నేను రెస్పెక్ట్ ఇస్తాను ఐ యాక్సెప్ట్ చేస్తాను బట్ నేను ఎందుకు చేసాను నా రీజన్ చెప్తాను ఇది నేను చెప్పింది అక్కడ ఏ విషయం అయినా ఇది ఎక్కడి నుంచి వచ్చింది మీకు ఇట్స్ మై ప్యూర్లీ పర్సనల్ ఒపీనియన్ ఎందుకు స్టార్ట్ చేసి లాస్ట్ సీజన్ లో కూడా ఉంది లాస్ట్ సీజన్ కూడా పాజిటివ్ వైబ్స్ నెగిటివ్ వైబ్స్ లాస్ట్ టైం ఈసారి అసలు వాళ్ళ దాన్ని ఎందుకు ఎందుకంటే ప్రతి మనిషి మనం మాట్లాడేది మనకు అనిపించిందే మాట్లాడతాం